స్తోత్రం. మీ అందరికీ నా వందనాలు. క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఒక శ్రేష్టమైన సమయంలో ఈ రీతిగా మీ ముందుకు రావటానికి దేవుడు చూపిన మహాకృపకై ఆయనకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. సోదరులారా, యోహాను సువార్తని మనం ఇప్పటి వరకు పదకొండవ అధ్యాయము ఇరవై ఆరు వచనాలు ధ్యానం చేశాం. ఈరోజు ఇరవై ఏడవ వచనాన్ని చదువుకొని ఈ యోహాను సువార్త ధ్యానాన్ని మనం ముందు కొనసాగిద్దాం. యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని ఒకసారి మనం ధ్యానం చేద్దాం. చూడండి. ఆమె, అవును ప్రభువా, నువ్వు లోకమునకు రావలసిన దేవుని కుమారుడు అయిన క్రీస్తు అని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను. సోదరులారా, లేఖనాన్ని జాగ్రత్తగా గమనించినట్లయితే చాలా సందర్భాలు, చాలా చాలా చారిత్రాత్మకమైన విషయాలు, లేక అనుభవంతో కూడిన లేఖనానుసారమైన సందర్భాలు ప్రభు అయిన యేసుక్రీస్తు వారికి మగ్దలే మార్తమ్మకు మధ్యలో జరిగినట్లుగా మనం గత ఎపిసోడ్లలో ధ్యానం చేశాము. అయితే సోదరులారా, ఈరోజు మరొక మాట, ఆమె బ్రతికి నాయందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నటికి నీ చనిపోడు, ఆ మాట నమ్ముచున్నావా అని ఆమెను అడిగెను అనే మాటకు యేసయ్యకి martha చెప్పిన చాలా శ్రేష్టమైన మాట. సోదరులారా, ఒకసారి చూద్దాం చూడండి. ఇరవై ఏడవ వచనంలో మనం జాగ్రత్తగా గమనిస్తే ఇరవై ఏడవ వచనం, ఆమె అవును ప్రభువా, నువ్వు లోకమునకు రావలసిన దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను. చూడండి, దేవుని కుమారుడు అనే మాట యూదులు కానీ ఇశ్రాయేలు సర్వజనాంగము నేటికి నమ్మనట్లుగానే మనకు కనబడుతుంది. సోదరులారా, వారిలో కొంతమంది యేసయ్య చేసిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు వీటన్నిటిని బట్టి వారు యేసయ్యని నమ్మి ఆయన్ని వెంబడించిన నమ్మిన వారందరూ ప్రత్యేకమైన క్రైస్తవ జీవితం జీవించిన సోదరులారా, దాదాపుగా ఇశ్రాయేలు జనాంగం అంతా యేసయ్యను వెంబడించిన ఒకరిద్దరు మినహాయిస్తే the people of Israel still believe not that the Lord Jesus Christ is the Son of God. ప్రభువైన యేసు క్రీస్తుని ఇప్పటికీ దేవుని కుమారుడుగా ఆ జనాంగం నమ్మదు సోదరులారా. సరిగదా, మరియమ్మ కుమారుడని, యోసేపు కుమారుడని, వడ్లవాని కుమారుడని సోదరులారా, ఇంకా రకరకాలుగా ఎవరి మనస్తత్వానికి తగినట్లు వారు, ఎవరి స్వభావానికి తగినట్లుగా వారు, ఎవరి జీవిత విధానాన్ని బట్టి వారు ప్రభువైన యేసు క్రీస్తు వారిని ఊహించుకున్నట్టుగా, తలంచుకున్నట్టుగా, తోలనాడినట్టుగా, అపచారపు మాటలు మాట్లాడినట్లుగా మనం చరిత్రలో చూడగలం సోదరులారా. కనుక దేవుని కుమారుడు ప్రభు అయిన యేసు క్రీస్తు అని నమ్మటం అనేది నిజంగా ఆ మనిషికి దేవుడు ఆ స్వభావం ఇస్తే తప్ప, లేక అలాంటి నమ్మిక ఆయన పుట్టిస్తే తప్ప, ఆ ఆలోచన లేకపోతే ఆయన దేవుని కుమారుడు అనే నమ్మకం మనుషుల్లో కలగదు సోదరులారా. ఒకసారి యేసయ్య పేతురును కూడా అడుగుతాడు, లోకం నన్ను గురించి ఏమనుకుంటుంది, మనల్ని గురించి ఏం మాట్లాడుకుంటున్నారు అన్నప్పుడు రకరకాల సమాధానాలు చెప్పారు అక్కడ ఉన్నవారు సోదరులారా. There were many many thoughts or what they thought in that moment. వాళ్ళు ఆలోచిస్తున్న విషయాలను ఆ సమయంలో యేసయ్యకి ఒక్కొక్కరు రకరకాలుగా చెప్పారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వారి వినదాన్ని బట్టి, వారు ఆలోచించిన దాన్ని బట్టి, యేసయ్యని వారు నమ్మిన దాన్ని బట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చెప్పుకుంటూ వచ్చారు సోదరులారా. అయితే నువ్వేమనుకుంటున్నావు అని చెప్పి పేతురు మహాశయుడిని యేసయ్య అడిగినప్పుడు ఆయన చెప్పిన మాట, నువ్వు పైనుండి వచ్చావు, నీవు జీవము కలిగిన దేవుని కుమారుడువు అని చెప్పి మార్కు సువార్త పదహారు పదహారులో మాటలు నేను చెప్తున్నాను. ఆయన ఆ రోజు యేసయ్య ముందు సాక్ష్యం ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం సోదరులారా.
అంటే దేవుని కుమారుడు అని నమ్మటం అనేది సోదరులారా, అది దేవుడు మనకు అనుగ్రహించిన జ్ఞానం కావచ్చు, కృప కావచ్చు, లేక ఆత్మ సంబంధమైన నేత్రం తెరవబడటం కావచ్చు. అలా కాకపోతే యేసుక్రీస్తు ప్రభువుని దేవుని కుమారుడుగా ఒప్పుకోవటం అనేది నరమాత్రునికి సాధ్యం కాదు. అనుదిన జీవితంలో మనం కూడా చాలా చూస్తాం. కొంతమంది మనుషుల విషయంలో ఎలా వ్యవహరిస్తారో, నమ్మకాల విషయంలో వ్యవహరి వ్యవహరిస్తారో, ఒక మనిషి స్థాయికి తగిన ఆ గౌరవం ఇచ్చే విషయంలో కొంతమంది ఎలా ప్రవర్తిస్తారో, ఈ సహోదరుడు నా తోటివాడు, ఈ సహోదరుడు నాతో సమానుడు, ఈ సహోదరి నా తోటిది, నాతో సమానురాలు అని ఒప్పుకునే విషయంలో సోదరులారా చాలామంది రాజీ పడరు, ఒప్పుకోరు కొంతమంది అని. ఎందుకంటే వారి స్థాయికి తగ్గట్టుగా లేనప్పుడు, వారి అంతస్తుకు తగ్గట్టు లేనప్పుడు, వారి హోదాకు తగ్గట్టుగా లేనప్పుడు, లేకపోతే వారి కులానికి తగ్గట్టుగా లేనప్పుడు, వారి బలానికి తగ్గట్టుగా లేనప్పుడు కొంతమంది వ్యక్తులను వారి సరి సమానంగా ఒప్పుకోవడానికి రాజీ పడరు సోదరులారా. సో ఇది కూడా అంతే. ఇశ్రాయేలు యేసు ప్రభువుని, యేసయ్యని దేవుని కుమారుడుగా ఒప్పుకోవటానికి ససేమి వాళ్ళు ఇష్టపడలేదు. అంటే అపోస్తులైన పౌలు మాటలను మనం గమనిస్తే ఆ తదుపరి ఆయన రాసిన పత్రికలలో చాలా మాటలు వారి మీద ముసుగు ఉందని మాట ఆయన రాసుకుంటూ వచ్చాడు. ఆ ముసుగు తొలగిపోయే వరకు వారు యేసయ్యని దేవుని కుమారుడిగా విశ్వసించరు అనే మాట ఆయన రాసుకుంటూ వచ్చాడు. సరే, ఏది ఏమైనా సోదరులారా, దేవుని కుమారుడు ప్రభు అయిన యేసు క్రీస్తు అని నమ్మిన వాళ్ళు ఖచ్చితంగా రక్షణ పొందుతారు. ఎందుకంటే ప్రపంచ దేశాలలో, మరి ముఖ్యంగా భారతదేశంలో పరిస్థితులు ఎలా ఉన్నాయంటే, మనిషికి కొన్ని కోటాను కోట్ల మంది దేవుళ్ళు ఉంటారు. ఎంత ఉదార స్వభావం కలిగిన మనుషులు భారతదేశంలో వాళ్ళంటే అందరినీ దాదాపుగా వారికి గుర్తున్న పేర్లు, గుర్తున్న దేవతల దేవుళ్ళ పేర్లు వాటన్నిటిని జ్ఞాపకం చేసుకుంటూ, స్మరణకు తెచ్చుకుంటూ వారిని దేవుళ్ళుగా, దేవతలుగా, సొంత సంరక్షకులుగా, లేకపోతే స్వర్గానికి వారిని నడిపించేవారిగా, దేవునికి ప్రతినిధులుగా వారిని నమ్మి నమ్మకాల్లో కొనసాగిపోతూ ఉన్నారు. అంటే కనబడిన ప్రతిదానిని భారతదేశంలో ప్రజలు నమ్మటం అనేది వారి ఉదార స్వభావం కావచ్చు, లేకపోతే అసలైన దేవుని కుమారుడు అర్థం కాకపోవడం కావచ్చు. అయితే సోదరులారా, ఒకవేళ దేవుని కుమారుడు ఈయనే పైనుండి వచ్చాడు అని వారు గనుక అర్థం చేసుకోగలిగితే, మనసులోకి తీసుకోగలిగితే, లేక వారి మస్తిష్కానికి ఈ సంగతి ఎక్కితే మాత్రం తప్పనిసరిగా యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా అంగీకరించడం, లేకపోతే రక్షణ పొందడం, దేవుని కుమారుడిగా స్వీకరించి మిగతా నమ్మకాల విషయంలో వారు దూరంగా జరగడం ఖచ్చితంగా సాధ్యపడుతుంది సోదరులారా. అయితే ఎక్కడ వస్తుంది ఈ లోపం అంటే సోదరులారా, రకరకాల సిద్ధాంతాలు, నమ్మకాలు, రకరకాల పుస్తకాలు, తర్వాత జ్ఞానం కలిగిన వారి ప్రేరేపణ, maybe it it is called influence, తర్వాత కొంతమంది స్వార్థంతో కూడిన సలహాలు, ఆలోచనలు, స్వార్థంతో కూడిన నాయకత్వం, స్వార్థంతో కూడిన వారి వారికి కావలసిన వాటిని సంపాదించే విషయంలో మనుషులు ఏం చేస్తున్నారంటే సత్యాన్ని మరుగు చేసి అసత్యములో, కల్పనా కథలతో, లేక మార్గం కాని దానితో, దేవుని కుమారుడు అనబడని దానితో మనుషులను త్రోవ తప్పిస్తున్నారు. ఏమండి, ఇప్పుడున్న ప్రపంచం, ఇప్పుడున్న మనుషులు బహుస్వార్థపరులుగా మనకు కనపడతారు. తిమోతి పత్రికలో అపోస్తులైన పౌలు ఆయనకు రాస్తూ అంటాడు, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చును, మనుషులు స్వార్థపరులు. చాలా సందర్భాలు అక్కడ ఉన్నాయి, మనకు అవసరమైన సందర్భం మాత్రమే మాట్లాడుతున్నాను. మనుషులు స్వార్థపరులను, బింకములాడు వారును, సజ్జన ద్వేషులను, దేవద్వేషులను, దేవుని కంటే సుఖానుభవము ఎక్కువగా ప్రేమించువారు. This these are all the dangerous final days signs. అంత్య దినాల్లో ప్రమాదకరమైన గుర్తులు, అంటే మనుషులు కలిగిన ఈ అలవాటులే అంత్యదినములో అంత్యదినాలకు గుర్తులు అని మనం అర్థం చేసుకోవాలి. కనుక సంపాదన, లేకపోతే ఆధిపత్యము, అధికారము, మేమే గొప్ప, ఇలాంటి విషయాలన్నీ సోదరులారా మనుషులను ఏం చేస్తున్నాయి అంటే స్వార్థపరులను చేస్తున్నాయి. స్వార్థమనే ముసుగు, స్వార్థమనే గుడ్డితనం, స్వార్థమనే అంధత్వం మనుషులను దేవుని కుమారునికి దూరం చేస్తుంది సోదరులారా. సాక్షాత్తు సృష్టికర్త, లేకపోతే అన్నిటికంటే ముందున్న ఆ పరిశుద్ధాత్మ దేవుడు, పవిత్రుడు, నిష్కల్మషుడు, వసింపరాని అమరత్వములో నివసించువాని యొక్క కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు అయినప్పటికీ ఆ మహాదేవుణ్ణి అంగీకరించి ఆయన గురించి ప్రకటిస్తూ ఆయన్ని నమ్మి ఆయన ప్రజలమని చెప్పుకున్న మనుషులే ప్రభు అయిన యేసుక్రీస్తుని నమ్మినట్టుగా మనకు కనబడదు. కనుక మరి భారతదేశ భారతదేశం సంగతి ఏమిటి? ఇతర దేశాల్లో క్రైస్తవులు కాని వారి సంగతి ఏమిటి? కనుక సోదరులారా, విభిన్న మనస్తత్వాలు, విభిన్న గుణగణాలు, విభిన్న వ్యక్తిత్వాలు ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే దేవుని కుమారునికి మనుషులను, దేశాలను, లోకాలను దూరం చేస్తున్నట్లుగా కనబడుతుంది. కానీ martha విషయంలో మనం గమనిస్తే ఆమె, అవును ప్రభువా, నువ్వు లోకమునకు రావలసిన దేవుని కుమారుడవైన క్రీస్తువని నమ్ముచున్నానని ఆయనతో చెప్పెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సోదరులారా, ఇశ్రాయేలీల యొక్క పెద్ద పొరపాటు అంటే వారి గుడితనం ఏమిటంటే, ప్రవక్తలు ప్రవచిస్తూ వచ్చారు దేవుని కుమారుడు లోకానికి వస్తాడని, మెస్సయా లోకానికి వస్తాడని, యేసుక్రీస్తు ప్రభు లోకానికి వస్తాడని ప్రాచీన ప్రవక్తలందరూ ప్రవచిస్తూ, గ్రంథస్థం చేస్తూ, వాటిని భద్రపరుస్తూ లోకంలో సోదరులారా ప్రవక్త లేక యేసుక్రీస్తు మెస్సయ్య దేవుని కుమారుడు ప్రకటించబడాలని వారు చెయ్యని ప్రయత్నం లేదు సోదరులారా. ఇవన్నీ ఎలా తెలిసినాయి మనకంటే, ఈ ప్రయత్నం కూడా ఇశ్రాయేలుదే. ఇశ్రాయేలు చదువుకుంటూ వచ్చారు, నేర్చుకుంటూ వచ్చారు. ఆ మాటకు వస్తే ఆ మెస్సయ్య కోసం, యేసుక్రీస్తు ప్రభు కోసం ఎదురు చూస్తూ వచ్చారు సోదరులారా. అయితే యేసుక్రీస్తు ప్రభు వారి కొన్ని గుర్తులు, సూచనలు, అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు వారు గమనించినప్పుడు కొంతమంది ఆయన్ని యేసుక్రీస్తు ప్రభు మెస్సయ్య దేవుని కుమారుడు అని నమ్మారు. కానీ ఎక్కడ వారికి క్లారిటీ మిస్ అయింది, ఎక్కడ వారు ఆ నమ్మికలో నిలబడలేకపోయారు అంటే సోదరులారా, ఆయన ప్రాణం పెట్టి తిరిగి వెళ్ళిపోవడానికి వచ్చాడు. కానీ ఇశ్రాయేలు వారితోనే ఉండి సింహాసనం మీద కూర్చొని ప్రపంచ దేశాల లేకపోతే రోమా సామ్రాజ్యం యొక్క బంధకాల నుంచి విడిపిస్తాడు అనే నమ్మకంలో ఉన్నారు సోదరులారా. దేవుడు తలచింది ఒకటి, ఇశ్రాయేలు తలచింది ఒకటి సోదరులారా. అంటే మనం చెప్పుకోవాలంటే ఇశ్రాయేలు స్వార్థపరులుగా కనపడుతున్నారు. ఎలాంటి స్వార్థపరులు వీళ్ళు? What kind of jealousy maybe. వారు ఎలాంటి స్వార్థపరులు వారి జీవితంలో అంటే, మా సామ్రాజ్యమే ఉండాలి, మా సింహాసనమే ఉండాలి, మా జాతి మాత్రమే నిలబడాలి, మేము మాత్రమే ఉండాలి, మా దేవుడే దేవుడు, మా సింహాసనమే సింహాసనం, మేమే ప్రజలమి, మిగతా వాళ్ళందరూ పాపులు. కనుక వాళ్ళు ఏం కోరుకున్నారు? మా రాజ్యమే స్థిరపడాలి, ప్రపంచ దేశాలన్నింటిలో మాది ఒక్కటే ఉండాలి, ఎందుకంటే వాళ్ళందరూ పాపులు. ఇలాంటి స్వభావం, ఇలాంటి ఆలోచనలతో వారు నిండిపోయారు. అలా నిండిపోవడానికి కూడా ప్రాచీన కాలం నుండి ఉన్న కారణాలు చాలా ఉన్నాయి. కొన్ని వాటిలో మనం అర్థం చేసుకోగలిగినవి ఉన్నాయి, మళ్ళీ కొన్ని అర్థం చేసుకోలేని ఉన్నాయి. కనుక వాటి గురించిన ప్రస్తావన మనకు అంతగా అవసరం ఉండకపోవచ్చు. అయితే సోదరులారా, మనం జాగ్రత్తగా గమనిస్తే ఆమె, అవును ప్రభువా, నువ్వు లోకమునకు రావలసిన దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్ముచున్నాను అనే మాట సోదరులారా, అంటే martha దాకా వచ్చింది ఈ సందర్భం అంటే మనం అర్థం చేసుకోవాల్సింది ఈ ఈ ఇటువంటి విషయాలు పుంకాను పుంకాలుగా ప్రచారంలో లేక వ్యాప్తిలో ఇశ్రాయేలీలో ఉన్నాయని మనం అర్థం చేసుకోవాలి. కనుక ఆ విషయాన్ని martha లేక మరియా లేక కొంతమంది యేసే అనుచరులు అంగీకరించగలిగారు, ఒప్పుకోగలిగారు. Why? Because they were all be with the Lord Jesus Christ and followed him. అందుకని వారందరూ ప్రభుతో ఉన్నారు, ఆయన వెంబడించారు. ప్రభుతో ఉన్న శిష్యులు హతసాక్షులైపోయారు సోదరులారా. ప్రభువు కొరకు మరణించడానికి కూడా వారు సిద్ధపడ్డారు, చంపబడ్డారు వాళ్ళు. వారు సాక్షులు. క్రీస్తు సంఘానికి ఈ రోజున వారు పునాది లాంటి వారు సోదరులారా. యేసు క్రీస్తు ప్రభు సంఘానికి మూలరాయి అయితే సోదరులారా, మిగతా ఆయన వెంబడించిన శిష్యులు కావచ్చు, లేక ఆయన కొరకు హతసాక్షులుగా ప్రాచీన కాలం నుండి చనిపోతూ ఇప్పుడు కూడా ప్రాణాన్ని పెడుతున్న వారు కావచ్చు, వీళ్ళందరూ దేవుని సంఘానికి పునాది, లేక ఆ సంఘములోని సజీవమైన రాళ్ళు. పేతురు అంటాడు కదా, పేతురు మహాశయుడు, మీరందరూ సజీవమైన రాళ్ళు ఇంటి వలె కట్టబడుచున్నారు అనే మాటలు పేతురు మహాశయుడు తన పత్రికలో రాస్తారు. కనుక సోదరులారా, మనం ఇక్కడ గమనించవలసిన విషయం, యేసుని నమ్మిన ప్రతి వ్యక్తి ఆయన కోసం త్యాగం చేయడానికి సిద్ధపడ్డారు, ఆయన వలె ఉండడానికి సిద్ధపడ్డారు. ఎందుకంటే they were closely observed the Lord Jesus Christ. వారు యేసుక్రీస్తు ప్రభువుని చాలా దగ్గరగా పరిశీలించారు. ఇదే యోహాను యోహాను పత్రికలో కావచ్చు రాసుకుంటూ వచ్చాడు. ఆది నుండి మేము దేన్ని చూశామో, దేన్ని తేరి చూశామో, తాకామో, తడిమి చూశామో, దానినే మేము నమ్ముతున్నాం అన్నట్టుగా పత్రికలో అపోస్తులైన యోహాను రాసుకుంటూ వచ్చారు. సోదరులారు సోదరులారు వారు తాకి చూశారంట, వారు తడిమి చూశారంట, వారు దగ్గరగా గమనించారు. అంటే ఏమిటి వారి ఆ మాటలలోని ఉద్దేశం అంటే, ఏది విన్నారో ప్రవక్తల దగ్గర నుండి, లేక వారికి తెలిసిన దైవభక్తితో కూడిన సత్యముతో కూడిన ఏ గ్రంథాలు వారు చదివారు, వీటి చేత వారు తమ నమ్మకాన్ని స్థిరపరుచుకున్నారు, దేని చేత వారు ప్రభు వచ్చే వరకు ఎదురు చూశారు. సహోదరులారా, వాటన్నిటినీ తేరి చూసి, పరిశీలించి, గమనించి, చదివి, వివేచించి ప్రభువు కనబడిన తరువాత, ప్రభువుని వెంబడిస్తున్న తరువాత ఆయన్ని తేరి చూశారంట. ఎలా తేరి చూశారంటే లేఖనములో గుండా, లేఖనములో గుండా, లేఖనానుసారముగా యేసే ఉన్నాడా లేదా, ప్రవక్తలు చెప్పినట్టు యేసే ఉన్నాడా లేదా, లేక అసలు ఈయన దేవుని కుమారుడైనా కాదా, మానవ సంబంధమైన ఆచార వ్యవహారాలు, అలవాట్లు, ఆలోచనలు, మాటలు, పాటలు, చూపులు ఏమైనా ఉన్నాయా లేదా, దాన్ని తేరి చూడటం అంటారు. తేరి చూశారు, తడిమి చూశారు, తాకి చూశారు, ఇంకా చెప్పాలంటే వెదికారు, ఇంకా చెప్పాలంటే కనుగొన్నారు. సోదరులారా, ఈ ఈ విషయాలన్నీ ఈ విషయాలన్నీ వారు పరిశీలించి లోకానికి చాటి చెప్పారు. నమ్మి ప్రాణాలు పెట్టారు సోదరులారా, నమ్మి ప్రాణాలు పెట్టారు. కనుక ఆయన యేసుక్రీస్తు ప్రభు దేవుని కుమారుడని, ఆయనే లోకానికి రావలసిన మెస్సయ్య అని ఎవరు నమ్ముతారు సోదరులారా? వారు ఖచ్చితంగా రక్షణ పొందుతారు. వారు ఖచ్చితంగా యేసుక్రీస్తుని సొంత రక్షకునిగా స్వీకరిస్తారు. వారు యేసయ్యను అర్థం చేసుకుంటారు. వారు ఆయన జీవాన్ని పొందుతారు సోదరులారా. వారు ఆయన కృపను పొందుతారు. ఆయన కొరకు ఏదైనా చేయడానికి వారు సిద్ధపడతారు. ఎందుకంటే వసింపరాని అమరత్వములో, మహామహిమలో సమస్తానికి ప్రాణము, జీవాధారము ఆయన మహిమే, ఆయన సన్నిధి, ఆయన ఆయన ఉంటేనే అన్నీ ఉన్నాయి సోదరులారా. Without him there is nothing. ఆయన ఉన్నంతకాలం ఇవన్నీ ఉంటాయి. ఆయన లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు చేస్తాడు. ఆయన నాటక ఎవడు పెళ్ళగించలేడు, ఆయన పెళ్ళగించక ఎవడు నాటలేడు. ఆయన కార్యము చేయగా తెప్పగలిగిన వాడు ఎవడు లేడు సోదరులారా. అలాంటి వానికి కుమారుడు ప్రభు అయిన యేసయ్య, ఒకే ఒక కొడుకు, one and only the son, అద్వితీయ సత్యదేవుడు, అద్వితీయ కుమారుడు సోదరులారా. కనుక దేవుళ్ళ కోసం ఎదురు చూసేవాడు, దైవాల కోసం ఎదురు చూసేవాడు, లేక దైవభక్తి కలిగిన వాళ్ళు, దేవుడు కావాలనుకున్నవాడు, పరలోక రాజ్యం వెళ్ళాలనుకున్నవాడు, సత్యాన్ని అన్వేషించి సత్యం కోసం ఆరాటపడేవాళ్ళు సోదరులారా, ఖచ్చితంగా ప్రభు అయిన యేసుక్రీస్తుని వారి గురించి తెలుసుకోవాలి. చదవండి, పరిశుద్ధ బైబిల్ చదవండి, సువార్తికులు చెప్పే మాటలు వినండి. రేడియోల ద్వారా, టెలివిజన్ల ద్వారా, యూట్యూబ్ ఛానల్స్ ద్వారా వస్తున్న సువార్త, దేవుని వాక్యం, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని గురించిన మంచి మాట వినండి. అప్పుడు మీకు అర్థమవుతుంది ఈయన ఎవరు, ఎలాంటి వాడు, ఈయన మన రక్షకుడుగా మన జీవితంలోకి వచ్చిన తరువాత ఇంకా మరొకరు అవసరం అవుతారా లేదా అనే విషయం కూడా మీకు స్పష్టంగా అర్థమవుతుంది సోదరులారా. ప్రేమతో ఈ విషయాన్ని నేను మనవి చేస్తున్నాను. కనుక మనిషిగా పుట్టిన ప్రతి వ్యక్తి యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని తెలుసుకుంటే వారికి రక్షణ దొరుకుతుంది సోదరులారా. కనుక మంచిది, ఇంతటితో ఈ భాగాన్ని ఇక్కడ మనం క్లోజ్ చేద్దాం. మరి ఒకసారి మరి ఒక భాగం తెలియని ముందుకు వస్తాను. అందాక సెలవు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడా, జీవాధిపతి, గొప్ప దేవుడా, అద్వితీయ సత్యదేవుడా, యేసునాథుడా, నీ పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ నీ మాటలు ప్రభువా నా మా వినికిడిలో నాయన ఆశీర్వాదకరంగా మార్చండి, దీవించండి. అయ్యా, మనిషిగా పుట్టిన ప్రతి వ్యక్తి మీరు పైనుండి భూలోకానికి వచ్చిన దేవుని కుమారులని తెలుసుకోవలసిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. అట్టి భాగ్యం భూమి మీద ఉన్న ప్రతి నరుడికి మీరు దయచేస్తారని నమ్ముతున్నాను, దయచేయాలని కోరుకుంటున్నాను. ఈ నాయన పరిచర్య ద్వారా, ఈ లేఖన వివరణ ద్వారా కొందరైనా మారు మనసు పొంది రక్షణ పొందడానికి సహాయం చేయమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు.